Hi friends, నా పేరు గ్రేస్. మా యూట్యూబ్ ఛానల్ పేరు G two V Grace Gruha Vantalu. ఈరోజు తాటి కేక్ చేసుకుందాము. దానికోసం ముందుగా ఒక గిన్నెలో టీ గ్లాస్తో, చిన్న గ్లాస్తో తాటిగుజ్జు వేసాను. రెండు గ్లాసుల ఇడ్లీ రవ్వ వేసాను. ఇది వేసుకుని బాగా తిప్పేసుకోవాలి. కావాలంటే మీరు గోధుమ పిండి కూడా వేసుకోవచ్చు, లేకపోతే బొంబాయి రవ్వ కూడా వేసుకోవచ్చు. బాగా కలిపేసుకోవాలి. అన్నీ ఒక గ్లాస్తోనే కొలుచుకోవాలండి. ఇప్పుడు అర గ్లాస్ బెల్లం పౌడర్ వేస్తున్నాను. ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పావు గ్లాస్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా కలిసేలా తిప్పుకోవాలి. ఇప్పుడు కేక్ కన్సిస్టెన్సీ మనకు కావాలి కాబట్టి కొద్దిగా నీళ్ళు వేసుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఇది కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక కొబ్బరికాయ తీసుకుని అందులో సగం చిప్ప ఇలా కొబ్బరి కోరుకొని ఇందులో వేసుకోవాలి. ఇది బాగా కలిపేసుకోవాలి. కొబ్బరి కలిపేసుకున్నాక ఒక పది నిమిషాలు ఇది పక్కన పెట్టుకోవాలి. ఎందుకంటే ఇందులో రవ్వ వేసాం కాబట్టి, కొద్దిగా నీళ్లు కూడా వేసాం కాబట్టి ఆ నీళ్లు రవ్వ బాగా పీల్చుకొని మెత్తగా తయారవుతుంది. తినేటప్పుడు కేక్ బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఒక స్టీల్ గిన్నె తీసుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని ఆ ఆయిల్ అంతా గిన్నె లోపల అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆయిల్ రాసి పెట్టుకున్న గిన్నెలోకి రెడీ చేసి పెట్టుకున్న తాటిపండు బ్యాటర్ని ఇందులో వేసేసాను. పైన కొబ్బరి కూర వేసాను. ఇప్పుడు ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని స్టవ్ మీద ఒక పెద్ద గిన్నె పెట్టుకుని ఐదు నిమిషాలు ప్రీ హీట్ చేశాను. ఇప్పుడు అందులోకి ఇప్పుడు అందులో స్టాండ్ పెట్టుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ గిన్నెను ఇందులో పెట్టేసుకోవాలి. పైన మూత పెట్టేసుకోవాలి. పైన ఇలా మూత పెట్టుకుని బరువు పెట్టానండి. ఇప్పుడు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ముప్పై ఐదు నలభై నిమిషాలు ఉడకనిద్దాము. ఇదిగోండి ఫ్రెండ్స్, నలభై ఐదు నిమిషాలు అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసాను. చల్లారాక ప్లేట్లోకి తీసుకుందాం. తాటి కేక్ ఎంత బాగుందో. ఇదిగోండి ఫ్రెండ్స్, తాటి కేక్ ఎంతో టేస్టీగా రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.